Hello everyone, welcome back to my new blog. So ఇవాళ స్మాల్ వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, lucky అయితే ఇగో నడుస్తుంది. ప్లీజ్ దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా సో lucky అయితే ఇగో కొంచెంగా నడుస్తుంది. ఎప్పుడు ఇలాగే ఉంటుందని అయితే చెప్పలేము, ఎప్పుడు ఎలా ఉంటుందో ఇక బిహేవియర్ ఇష్యూస్ ఉంటాయి కదా వాళ్ళకైతే, ఇంకా దాన్ని బట్టి అన్నమాట. ఒకరోజు నడిస్తే ఒకరోజు అసలే నడవలేదు. మళ్ళీ ఇంతకుముందు అయితే తనంతల తాను లేచి నడిచేది, కానీ ఈ మధ్య అసలు లేవట్లేదు. కొంచెం న్యూరో ప్రాబ్లం అయితే బాగా ఎక్కువైంది lucky కి. ఆల్రెడీ మెడిసిన్స్ వాడుతున్నా కానీ కొంచెం న్యూరో ప్రాబ్లం ఎక్కువగా ఉంది. సో ఇవాళ అయితే కొంచెం ఇగో నడుస్తుంది. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయింది స్నానం చేసి, ఇంకా వస్తుంటే ఇగో పర్వాలేదు ఏం నడుస్తుందా అని చెప్పేసి వదిలేసిన, బట్ నడుస్తుంది కొంచెంగా అయితే. ఇంకా నడుస్తుంది కానీ అని ఇంకా వదిలేయలేము, మళ్ళీ పడ్డది అనుకోండి మళ్ళీ మొదటికి వస్తుంది కథ. ఇప్పటికే కనీసం ఒక 7-8 టైమ్స్ స్టిచెస్ పడ్డాయి హెడ్కి. సో ఈ హెల్మెట్ కూడా లేదు. సో అందుకని నేను వెనకాలే చూసుకుంటూ కొంచెంగా నడిపించి ఇంకా మీకు చూపిస్తూ ఉన్నాను అన్నమాట. lucky నడిస్తే ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా చూడాలని అయితే ఉంటుంది కదా, అందుకనే చెప్పేసి చూపిస్తున్నాను. ఇంకా కొంచెం అయితే యాక్టివ్గా ఉంది. సో ఎనీ టైం ఎప్పుడు యాక్టివ్గా ఉంటుందా, ఎప్పుడు డల్గా ఉంటుందా, ఎప్పుడు ఫుడ్ తింటుందా, ఎప్పుడు తినదా అని చెప్పేసి ఏది చెప్పలేము. ఇంకా వాళ్ళ బిహేవియర్స్ అట్లా ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఎప్పుడు అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. నిన్న చేసినట్టు ఇవాళ చేయకపోవచ్చు, ఇవాళ చేసింది రేపు చేయకపోవచ్చు, అలా ఉంటాయి. ఎప్పుడు ఎలా మారుతారో కూడా తెలియదు. ఇప్పుడే కాదు, lucky ఒక 3 ఇయర్స్ నుంచి కూడా సేమ్ ఇలాగే అన్నమాట. ఇవాళ మాట్లాడింది రేపు మాట్లాడదు, అన్నీ ఇంకా మాట్లాడేది కొన్ని మర్చిపోతుంది, కొత్తవి నేర్చుకుంటారు, పాతవి అన్నీ మర్చిపోతారు. మనం ఎంత చెప్పినా అంతే అన్నమాట. ఎందుకంటే ఇంకా నేను అన్నీ అబ్జర్వ్ చేశాను కాబట్టి, ఇంకా థెరపీస్ చేయించినప్పుడు, ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ అన్నీ చేయించినప్పుడు అబ్జర్వ్ చేశాను కదా. ఇంకా అలాగే మళ్ళీ డే మొత్తం మళ్ళీ మొదటి నుంచే స్టార్ట్ చేయాలి, అలా ఉంటుంది ఇలాంటి స్పెషల్ పిల్లలతోని.
ఏం చూస్తున్నావు? ధీరజ్ బాబు. ధీరజ్ అప్పుడు ఎంత ఏజ్ ఉండే అంటే, సో lucky బర్త్డే అది, lucky సెకండ్ థర్డ్ బర్త్డే అప్పుడు. I think second birthday, third birthday అనుకుంటా, థర్డ్ బర్త్డేదే. lucky ఫిబ్రవరి అంటే వాడు మేబీ 4 మంత్స్ ఉంటాడు ధీరజ్ది. 4 మంత్స్ అప్పుడు పిక్ ఇది. lucky ఎలా అయితే కొంచెంగా యాక్టివ్గా వాకింగ్ చేస్తూ ఉంది అటు ఇటు. బంగారం లేకుతల్లి. టీవీ లేదు, కరెంట్ లేదు, కరెంట్ లేదు, కరెంట్ లేదు. టీవీ పెట్టమని చూస్తుంది, కరెంట్ లేదురా బేటా, కరెంట్ లేదు.
అటు ఇటు తిరుగుతుంది, టీవీ కోసం వచ్చి వెయిట్ చేస్తుంది. సో చూసారు కదా, సో lucky నడవటం కొన్ని కొన్నిసార్లు మళ్ళీ ఎప్పుడు నడుస్తుందని కాదు, అది సమ్ టైమ్స్ ఇంకా ఎప్పుడు యాక్టివ్గా ఉంటుందో ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు అర్థం కాదు. చూసారు కదా, సో కరెంట్ లేదని వెయిట్ చేస్తుంది. టీవీ ఎప్పుడెప్పుడు పెడతా, కరెంట్ లేదమ్మా, కరెంట్ లేదు, వచ్చినాక పెడదాం. ఇగో ఇటు చూడు, ఇటు చూడు, ఇగో ఇప్పుడు కింద పడుకోవాలని చూస్తుంది. ఇంకా పర్వాలేదు ఇప్పుడైతే, ఇగో ఇప్పుడు ఇట్లుందని చెప్పలేము, ఎప్పుడు ఎలా అవుతుందో కూడా తెలియదు. బట్ ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, ఎప్పుడు యాక్టివ్ ఉంటుందో ఎప్పుడు ఇలా ఉంటుందో తెలియదు. ముద్దు పెట్టడం చాలా ఇష్టం lucky కి, చూడండి. సో ఇది మొత్తానికైతే lucky నడవడం చూపించాను కదా, ఆమె అంతలా ఆమెనే నడుస్తుంది కొన్ని కొన్నిసార్లు. అది కూడా ఇక అది అదృష్టం కొద్ది మనకు చూడాలనుకుంటే కొన్ని కొన్నిసార్లు వెయిట్ చేయాలా అది. ఓకే సరే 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 బిడ్డ, సరే బంగారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. మీ బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much for watching. So చూస్తున్నారా ఎలా పడిపడి కిస్ పెడుతుందో మొత్తం. ఏమైంది, ఏం కావాలి, కెమెరా చూస్తుంది కిస్ పెడుతుంది, నేను వద్దనంగా కూడా పెడతా ఉంటుంది అది lucky అంటే. ప్లీజ్ దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you very much for watching. కింద పడుకోబెట్టి మనకి బతిలాడుతుంది. సరే పడుకోబెడతా పడుకోబెడతా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అందరికి బాయ్. lucky తల్లి బాయ్. పవర్ లేదు సో అందుకని వెయిటింగ్ lucky. బాయ్.